Hi everyone, AIWI KIWI VLOGS, like, share and subscribe. ఈరోజు వచ్చేసి పాయసం ఎలా చేయాలో చూపిస్తాను రైస్తో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో ప్రిపరేషన్ చేసుకోవచ్చు. మనం స్వీట్ ఎప్పుడైనా తినాలని అనిపించినా సరే రైస్తో ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఇది. రైస్తో చేసే పాయసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రైస్, మిల్క్, యాలకులు, బెల్లం, అలానే డ్రై ఫ్రూట్స్ ఆప్షనల్. రైస్ అనేది వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. నార్మల్గా మనం ట్రెడిషనల్గా చేసేటప్పుడు ఎలా చేస్తాం, మిల్క్ అనేది ఫస్ట్ పెట్టుకొని మిల్క్ పొంగిన తర్వాత మనం రైస్ వేస్తాం కదా. ఇది అలా కాదు, నార్మల్గా మిల్క్తో పాటు రైస్ కూడా మిక్స్ చేసి పెట్టుకోవచ్చు. అది ఎలా అంటే 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ కలుపుకొని అందులో ఒక గ్లాస్ రైస్ కలుపుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకొని డైరెక్ట్గా మనం బౌల్తో పెట్టేసుకొని అది బాగా అందులో ఉడికిన తర్వాత రైస్ అనేది పాలల్లో బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇందులోనే డ్రై ఫ్రూట్స్, యాలకులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంతే సింపుల్గా 5 మినిట్స్లో రెడీ అయ్యే రైస్ పాయసం రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు ఒక కామెంట్ చేయండి. అలానే అవి కివి వ్లాగ్స్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.